స్త్రీశక్తి పథకం సూపర్ సక్సెస్. కోవూరులో స్త్రీశక్తి విజయోత్సవ సభలో వేమిరెడ్డి దంపతులు, భారీగా హాజరైన మహిళలు. మహిళలకు ఆగస్టు 15 నుంచి సూపర్ 6 పథకంలో భాగంగా అమలు చేసిన స్త్రీశక్తి పథకం సూపర్ సక్సెస్ అయిందని, సూపర్ 6 పథకాలను 90% చంద్రబాబు నాయుడు అమలు చేశారని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. సోమవారం నెల్లూరు జిల్లా కోవూరు తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో నిర్వహించిన స్త్రీశక్తి విజయోత్సవ సభకు ఆయన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితో కలిసి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
నిమిషాల పాటు కొనసాగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కొంచెం నిశ్శబ్దంగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. వివోఏలు
ఇప్పుడే వచ్చారు.
రెడీగా.
లేదబ్బా.
రెడీగా ఉన్నారు.
రేణిగుంటకి వ్యాపారానికి పోతాను మేడం. పాను 160 రూపాయలు, రాను 160 రూపాయలు అవుద్ది. ఇప్పుడు ఈ ఫ్రీ బస్సుల వల్ల ఆ డబ్బులు కొంచెం మాకు మిగిలి కూరగాయల ఖర్చులకి, పాల ఖర్చులకి, వాటికి కొంచెం సహాయంగా ఉంది.
ప్రతిరోజు పోతావా రేణిగుంటకి?
ప్రతిరోజు పోతాను మేడం, వారానికి.
వారానికి. సో నీకు 4 రోజులు ఇప్పుడు ఫ్రీగా పోతున్నావు అనమాట. పోయి వ్యాపారం చేసుకొని వచ్చి.
శివారెడ్డి నాకు నీ కాడికి తీసుకొచ్చి 1,05,000 ఇప్పించాడమ్మా. మా కామాక్షమ్మ నాకు కార్డు ఇచ్చిందమ్మా. ఆయమ్మగా పనిచేస్తున్నాను. 600 అవుతుంది నెలకి. నాకు 6,000 ఇచ్చేది 600 మిగిలిపోయిందమ్మా.
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత
వచ్చిందమ్మా. చంద్రబాబు సీఎం పథకం ఇచ్చేవమ్మా, మీ ఇంటికి వచ్చాం.
బాగా జరిగిపోయాయి సార్. ముఖ్యమంత్రి సార్ గారు చాలా చాలా బాగుంది మేడం.
భోజనం ఎట్టుందమ్మా? ప్యాడ్స్, యూనిఫామ్ అన్నీ నచ్చినాయా?
నచ్చాయి మేడం.
లోకేష్ బాబు గారు ఇప్పుడు మనకి స్కూల్స్ అన్ని సంస్కరణలకు తీసుకొచ్చారు. ఒక క్లాస్కి
జరుపుతున్నారు. ఎందుకంటే సూపర్ 6 అనేది ఎలక్షన్ ముందు ఏది మన ముఖ్యమంత్రులు చెప్పారో ఆ కార్యక్రమంలో దాదాపు 90% పూర్తి చేసి ఉన్నారు. ఆ 10% కూడా మీ అందరికీ తెలుసు ఆర్థికంగా ఎంత ఇబ్బందుల్లో ఉందో రాష్ట్రము. పోయిన ప్రభుత్వం చేసిపోయిన ఆర్థిక ఇబ్బందులు ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి, 40 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఈరోజు ఆ చెప్పిన సూపర్ 6 ఖచ్చితంగా చేయగలుగుతున్నారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ముందుకు పోతున్నారు. ఈరోజు మహిళలకి ఉచితంగా బస్సు, ఇటువంటి సర్వీస్ ఇవ్వడం. ఈరోజు ఆర్థికంగా ఇన్ని ఇబ్బందులు ఉన్నా దాదాపు 15వ తేదీ స్టార్ట్ చేశారు. ఈ రోజుకి నెల్లూరు జిల్లాలో 10 లక్షల మహిళలు ఫ్రీ బస్ సర్వీసు వాడుకున్నారు. దాని మూలాన దాదాపు 4 కోట్లు గవర్నమెంట్కి ఖర్చు. కానీ ఎన్ని ఇబ్బందులున్నా చెప్పిన మాట ప్రకారం దాన్ని ఈరోజు ముందుకు తీసుకుపోతున్నారు. అట్నే మీ అందరికీ తెలుసు, తల్లికి వందనం ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది పిల్లలుంటే ప్రతి ఇంట్లో కూడా అర్హులందరికీ కూడా ఎంతమంది పిల్లలున్నా తల్లికి వందనం అనేది 13,000 వాళ్ళ అకౌంట్కి ఇవ్వడం. తర్వాత పెన్షన్ 1వ తేదీ పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇస్తున్నారు. అది కూడా 4,000. 4,000 అనేది ఒక ఇల్లు ఖచ్చితంగా జరుగుబాటు. సో 4,000 అనేది దాదాపు మీరు ఇంతకుముందు గవర్నమెంట్లో చూస్తే ప్రతి సంవత్సరం 250 లెక్కన అది 3,000 తీసుకొచ్చారు. ఒకటే చెప్పిన మాట ప్రకారం ఆ 4,000 అనేది ఖచ్చితంగా నిలబడి ఆ మాట మీదనే 1వ తేదీ ప్రతి ఇంటికి కూడా 4,000 అనేది చేరుతుంది.
సూపర్ హిట్ అనే కార్యక్రమానికి స్త్రీ శక్తి అని ఆఖరాన మనం ఆగస్ట్ 15వ తేదీ మనకి స్త్రీలకందరికీ ఒక శక్తిని ప్రసాదించిన మన పెద్ద అన్న, మన కుటుంబ పెద్ద చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మహిళలకందరికీ ఇది మన కార్యక్రమం, ఇది స్త్రీ శక్తి కార్యక్రమం, మహిళా కార్యక్రమం అని గుర్తెరిగి ఇక్కడికి విచ్చేసిన ప్రతి మహిళకి శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేదిక మీదున్న వివిధ రకాల ప్రజా ప్రతినిధులకి, సర్పంచులకైతేనేమి, ఎంపీపీలకి, జడ్పీటీసీలకి, తెలుగుదేశం నారీమణులకి, నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క మహిళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఈరోజు మనం ఇలా మీకు అందరికీ నమ్మకం వచ్చింది కదా, సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అని ఇంక దించేయండి, ఇంక చాలు. అండుతో ఈరోజు ఈ పార్టీని చంద్రబాబు నాయుడు గారు తన అనుభవంతో ముందుకు తీసుకొస్తున్నారు. దానికి తోడు మన లోకేష్ బాబు గారు అదే ఆ రోజు తన తాత స్థాపించిన మహిళా యూనివర్సిటీ మహిళలకి ఎంత ముఖ్యమో ఈ రోజు కూడా ఈ స్త్రీ శక్తి అనేది ఆయన ఆలోచనలో నుంచి పుట్టుకు వచ్చిన పథకమే స్త్రీ శక్తి. ఈరోజు మనం ఎలక్షన్ ముందు ఎన్నో మాటలు చెప్పుకున్నాం. ఇవి చాలా మంది ఇవి తీరుతాయా లేదా అని ఆశ అనుకున్నారు. కానీ మనం అధికారంలోకి రాగానే చెప్పిన విధానంగా 1వ తేదీ కల్లా అవాతాతలకి 3,000 నుంచి 4,000 పెన్షన్ ఇవ్వడం జరిగింది. ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది. మహిళలకి దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మత్స్యకార వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా తల్లికి వందనం, ఒక బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రతి ఇంట్లో తల్లి బిడ్డ ఎంతో సంతోషంగా ఉన్నారు. నలుగురున్న ఊర్లు కూడా ఉన్నాయి, ఆ నలుగురికి కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా రాకుండా ఆగిపోయి ఉంటే నిన్ననే యువ నాయకులు లోకేష్ బాబు గారు వాళ్ళకు కూడా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి కూడా సరిచేసి వాళ్ళకు కూడా అకౌంట్లలో డబ్బులు వేయబోతున్నారు. రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎక్కడి వరకైనా కూడా మీరు వెళ్ళి ఉచితంగా బస్సులో ప్రయాణించి వెనకకి రావచ్చు. కేవలం మీ దగ్గర ఆధార్ కార్డు, మీ వాళ్ళు చెప్పిన నమూనా పత్రాలు మాత్రం ఉంటే చాలు. దీనివల్ల ప్రతి మహిళ కూడా దాంట్లో మిగిలిన డబ్బుల్ని ఆదా చేసుకొని తన కుటుంబ ఖర్చులకి మనం ఖర్చు పెట్టుకోవచ్చు. అదేవిధంగా 11,000 ఆర్టీసీ బస్సులు ఇక్కడ మనకి నెల్లూరు జిల్లాలో ఉంటే అందులో 8,000 చిల్లర బస్సుల్ని మనకి ఉచిత బస్సులుగా ఇవ్వడం జరిగింది. మీకు అందరికీ తెలుసు. దానివల్ల మనం రాబోయే రోజుల్లో, ఇప్పుడే ఇది మొదలై ఇంకా 10 రోజులు కూడా కాలేదు, రాబోయే రోజుల్లో దీనివల్ల మనం ఎంత లబ్ధి పొందుతామో మీకు అందరికీ కూడా తెలుస్తుంది. దానివల్ల మన కుటుంబ ఖర్చులకి పొదుపు చేసిన డబ్బులన్నీ మనం వాడుకోవచ్చు. కాబట్టి ఇలాంటి పథకాలు ఎన్నో మనకి చెప్పిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నా కూడా నేను పేద ప్రజలకి అండగా ఉండాలి, వాళ్ళకి మాటిచ్చాను. ఇది ప్రజా ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. ముఖ్యంగా ఈ సూపర్ 6లో అన్నిటికన్నా ఎక్కువగా లబ్ధి పొందింది మన మహిళలమే. బంగారు కుటుంబాలని దత్తత తీసుకోవడానికి ఎంతోమంది ముందుకు రావడం జరిగింది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరు కాన్స్టిట్యున్సీలో విపిఆర్ ఫౌండేషన్ తరఫున రామచంద్రాపురం ఎస్టీ కాలనీ ఆల్రెడీ దత్తత తీసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇలాగా ప్రతి దగ్గర కూడా ఎక్కడైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోయినా ఏమి లేకపోయినా ఎవరో ఒకరి సాయం తీసుకొని అవన్నీ కూడా సరిదిద్దుకుంటూ ముందుకెళ్తామని చెప్పి మీ అందరికీ ఇక్కడున్న ప్రతి స్త్రీ ఒక శక్తి అయి, ఇది ఎవరో వచ్చి చేసేది కాదు, మనకి మనమే చేసుకోవాలి, మన రాతలు మనమే రాసుకోవాలి. మీ కాలనీలో 10 మంది ఉంటే మీరు బాగుంటే ఆ 10 మందికి ఏం కావాలో మనం గాన తెలుసుకొని వాళ్ళకు ఒక రేషన్ కార్డు కావాలనుకోండి, వాళ్ళు తెచ్చుకోలేరు, మీరు సాయం చేయండి. లేదు వాళ్ళకి ఇల్లు కావాలి, వాళ్ళు ఎన్రోల్ చేసుకోలేరు, మీకు చదవచ్చు కాబట్టి మీరు సాయం చేయండి. ఇవన్నీ మార్గదర్శకంగా వాళ్ళకి ముందుకు నడిపిస్తూ మిగతా వాళ్ళకి కూడా మనకు ఉన్నదాన్ని 10 మందికి పంచుకోవడం, మనకి తెలివి ఉంది, దాన్ని పంచండి మీరు. ఇక్కడ P4 అంటే డబ్బులు మాత్రమే కాదు, మన కాళ్ళ మీద మనం నిలబడ్డాం, మన దగ్గర మాట ఉంది, మనం మాటతో ఎన్నో చేయగలం. అలాంటిది మన చుట్టూ ఉన్న 10 కుటుంబాలకి ఆ మాట సాయం చేస్తే దానివల్ల వాళ్ళు నిలబడగలుగుతారు, మిమ్మల్ని జన్మలో మర్చిపోరు. ఇలా చేసినప్పుడు ఆ భగవంతుడు మీ అందుంటాడు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా P4 అంటే ఏంటి అనేది మర్చిపోయి ప్రతి ఒక్కరు కూడా ఈ P4 విధానంలోకి మార్గదర్శకంగా మీరందరూ కూడా రావాలని చెప్పి నేను కోరుకుంటాను. ఈరోజు ఈ స్త్రీ శక్తి కార్యక్రమాన్ని ఇంత బాగా చేసిన నాయకులకి అందరికీ కూడా ఈరోజు ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన తెలుగుదేశం నాయకులకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ వేదిక మీద ఈరోజు ఇంతమంది మధ్యలో మనకి ఎంపీ గారు ఒక్కరే ఉన్నారు, ఇంతమంది మహిళల మధ్యలో ఆయన, ఎందుకంటే మన కోవూరికి కాన్స్టిట్యున్సీకి ఆయన ద్వారా ఎంతో చేపించుకుంటున్నాం మనము. కాబట్టి ముఖ్య అతిథిగా కూడా ఈరోజు పిలవడం జరిగింది. అదేవిధంగా త్వరలో విపిఆర్ నేత్ర అని ఆయన ప్రారంభించబోతున్నారు. అది మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే మొదలు పెట్టబోతున్నాం. ప్రతి ఒక్క అది ఇంతకుముందు మనం క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇది కళ్ళు స్క్రీనింగ్ చేసి ఎవరికైతే అద్దాలు అవసరమో వాళ్ళకి అక్కడికక్కడే కంటి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది కంటి చూపు కోసం. దీనివల్ల ఎంతో మంది వృద్ధులు బాగుంటారు. ఆల్రెడీ ఆయన మన కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎవరికైతే దివ్యాంగులు ఉన్నారో, ఎవరైతే నడవలేరో వాళ్ళందరికీ కూడా ట్రై సైకిల్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది రెండో ప్రోగ్రాం, ఇది కూడా త్వరలోనే మొదలు పెట్టబోతున్నారు. అది మన కాన్స్టిట్యున్సీలో మొదలు కావాలని ఆయన్ని ఈ వేదిక మీదుగా మీ తరఫున కోరుకుంటున్నాను. కాబట్టి మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఎంతో నిర్భయంగా, సంతోషంగా మనకిచ్చిన పథకాలన్నింటినీ ఆయన ఒకటొకటిగా అమలు పరుచుకుంటూ వస్తున్నారు. రాబోయే రోజుల్లో మనకిచ్చిన మాట కూడా తప్పకుండా నిలబెట్టుకుంటారు. ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరూ నాకెప్పుడూ అండగా ఉంటారని, అండగా ఉన్నారని, అందుకు మీకు అందరికీ కూడా కోవూరు నియోజకవర్గ స్త్రీ శక్తి ఎప్పుడూ నాకు అండగా ఉందని చెప్పే ఒక నమ్మకంతో మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.